ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ శక్తి కోసం, విడుదల కోసం, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తి పొందుకుంటారనే మాటను బట్టి ప్రతి విధమైన కట్లు, సాతాను కట్టిన ఏ విధమైన కట్టైనా తెగిపోవాలి యేసు నామములో. యేసు నామములో ప్రతి కట్టు విడుదలవ్వాలి. ప్రతి కట్టు యేసు నామములో తెగిపోవాలి. సమస్యలు, బాధలు, వేదనలు, శరీర అనారోగ్యం, ప్రతి విధమైన కట్టు యేసు నామములో తెగిపోవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ దేవుని స్తుతించాలి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడినట్లుగా ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. జీవం కలిగిన దేవా నీకు స్తోత్రము నాయన. కృప కలిగిన దేవా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతమైన దేవా నీకు స్తోత్రం. నోరు తెరవాలి, ఎస్, శక్తి పొందుకోవాలి, శక్తి పొందుకోవాలి. నోరు తెరవాలి, నోరు తెరవాలి. ప్రతి ఒక్క నోరు విడుదల పొందాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడని శక్తితో నింపబడాలి. ఎస్, ప్రతి కాడే, ప్రతిదీ, ప్రతి ఒక్క సాతాను సంఖ్యలో యేసు నామంలో విడుదలవుతున్నాయి. మీరు దేవుని స్తుతించండి. ఆత్మచేత నింపబడినప్పుడు ఏ విధంగా సంసోను యొక్క సంసోను యొక్క కట్టబడిన కాళ్ళు తాళ్ళు తెగిపోయినట్లుగా, సంఖ్యలు విదిలిపోయినట్టుగా ఆత్మాభిషేకము ద్వారానే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఆత్మాభిషేకము ద్వారానే ప్రతి విధమైన కీడు తొలగిపోతుంది. ఈ రోజు ఇప్పుడే పొందుకోవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. కృప కలిగిన దేవా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. కృప కలిగిన దేవా నీకు స్తోత్రం. నోరు తెరవండి, నోరు తెరవండి. దేవుని యొక్క శక్తి మన మీదకి వస్తుండగా నోరు తెరవండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శక్తిమంతుడా నీకు స్తోత్రం, శక్తిమంతుడా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ రబర్షద రబర్షద. యేసయ్య నీకు స్తోత్రము, యేసయ్య నీకు స్తోత్రము, నాయనా నీకు స్తోత్రం. అభిషేకించండి, అభిషేకించండి. ప్రతి విధం కాడి తెగిపోవాలి, ప్రతి విధ సమస్య తొలగిపోవాలి. నాయన నీకు స్తోత్రం, యేసయ్య నీకు స్తోత్రము నాయనా. ప్రతి విధమైన కాడి తెగిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తి మంతుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. జీవము కలిగిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. యేసయ్యా నీకు స్తోత్రము నాయన, యేసయ్యా నీకు స్తోత్రము నాయన. కృప కలిగిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. యేసురాజా నీకు స్తోత్రము నాయన. కరుణ కనికర సంపన్నుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, కీర్తనలు పాడుచు సంగీతాలతో.
అందరు చప్పట్లు కొడదాం. ఆమేన్.
ఆత్మతో ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, కీర్తనలు పాడుచు సంగీతాలతో.
అందరం పాడదాం. అందరు చప్పట్లు వినిపించాలి. కంజర కొట్టగలిగిన వాళ్ళకి ఇవ్వండి, పెద్దలు ఉన్నారు.
ఆత్మతో క్రొత్త కీర్తనానే పాడెద దేవా, నీ కృపను గూర్చి ఉత్సాహగానం.
హల్లెలూయా.
క్రొత్త కీర్తనానే పాడెద దేవా, నీ కృపను గూర్చి ఉత్సాహగానం.
కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. Yes, ఆమేన్. Yes, hallelujah. Yes, yes, amen.
సితారాలతో స్వరమండలములతో, సితారాలతో స్వరమండలములతో, ఉదయమున నా కంఠ స్వరాలతో, ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, కీర్తనలు పాడుచు సంగీతాలతో.
Yes, amen. Yes, amen. Yes.
ఆత్మతో మౌనముగా నీ సన్నిధిలో
అందరూ ఉద్యోగంగా
కనిపెట్టెదను నా ప్రాణ ప్రియుడా. మౌనముగా నీ సన్నిధిలో కనిపెట్టెదను నా ప్రాణ ప్రియుడా. ఆత్మీయ సంతోషం నే పొందుతూ, ఆత్మీయ సంతోషం నే పొందుతూ, ఆత్మీయ రూపాత్యంతరహిత ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, కీర్తనలు పాడుచు సంగీతాలతో.
ఎస్, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు ఉజ్జీవంగా కొట్టాలి. ఎస్, చప్పట్లు కొట్టాలి ఉజ్జీవంగా. ఎస్, యేసయ్యా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 నీకు స్తోత్రం.
ఆత్మతో
హల్లెలూయా.
ఆత్మవశుడనైనే ననుదినము, ఆత్మీయ నేత్రాలతోనే గాంచు.
ఎస్, అందరూ ఆత్మవశులు అవ్వాలి. ఆమేన్. చప్పట్లు కొట్టాలి.
ఆత్మవశుడనైనే ననుదినము, ఆత్మీయ నేత్రాలతోనే గాంచుచు, ఆశ తీరని స్వరమునే వినుచు, ఆశ తీరని స్వరమునే వినుచు, ఆహా నీ కౌగిలిలో నేనొదుగుచు, ఆహా నీ కౌగిలిలో నేనొదుగుచు, ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, పాడుచు సంగీతాలతో, ఆత్మతో ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, కీర్తనలు పాడుచు సంగీతాలతో, ఆత్మతో.
యేసయ్యా నీకు స్తోత్రం నాయనా, యేసయ్యా నీకు స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొడదాం. ఎస్, ఉజ్జీవంగా. ఆమేన్. ఇంకా ఎస్, దేవునికి మహిమ కలుగును గాక. నీ ఆత్మశక్తిని నింపండి నాయనా, నీకు స్తోత్రం. నీ ఆత్మశక్తిని నింపండి ప్రభువా, నీకు స్తోత్రము నాయన.
కొత్త కీర్తనానే పాడెద దేవా, నీ కృపను గూర్చి ఉత్సాహగానం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
క్రొత్త కీర్తనానే పాడెద దేవా, నీ కృపను గూర్చి ఉత్సాహగానం.
హల్లెలూయా.
సితారాలతో స్వరమండలములతో, సితారాలతో స్వరమండలములతో, ఉదయమున నా కంఠ స్వరాలతో, ఉదయమున నా కంఠ స్వరాలతో, ఆత్మతో పాడెద నిన్నాత్మతో స్తుతించెదను, కీర్తనలు పాడుచు సంగీతాలతో, ఆత్మతో.
చప్పట్లు వినిపించాలి, యవనస్తుల చప్పట్లు వినిపించాలి. ఆమేన్. ఎస్, ఆమేన్. ఎస్, ఉజ్జీవంగా ఆత్మచేత నింపబడిన వారిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆత్మవశుడనైనే ననుదినము ఆత్మీయ నేత్రాలతోనే గాంచుచు, ఆత్మవశుడనైనే ననుదినము ఆత్మీయ నేత్రాలతోనే గాంచుచు, ఆశ తీరని స్వరమునే వినుచు, ఆశ తీరని స్వరమునే వినుచు, ఆహా నీ కౌగిలిలో నేనొదుగుచు, ఆహా నీ కౌగిలిలో నేనొదుగుచు.
ఆమేన్. ఆత్మవశులు కావాలి అందరం. హల్లెలూయా, స్తోత్రం నాయన. ఎస్, ఆ విధంగా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతించుదాం. స్తోత్రం. అందరు నోరు తెరిచి దేవుని స్తుతించండి. అందరు నోరు తెరవాలి, అందరు నోర్లు తెరవాలి, ప్రతి స్వరం వినిపించాలి. దేవా, నీ శక్తితో నింపండి నాయనా, నీ శక్తితో నింపండి. ఆత్మ చేత నింపబడినప్పుడు అయా సంసోను యొక్క సంసోను కట్టబడిన ప్రతి తాడు తెగిపోయినట్లుగా, ప్రతి సంకెళ్ళు ఊడిపోయినట్లుగా నాయన నీ ఆత్మాభిషేకము దయచేయండి నాయన. నీ ఆత్మాభిషేకము ప్రతి సంఘం మీదకి రానివ్వండి. అందరూ ప్రార్థన చేయండి. ప్రభా, నీ అభిషేకం నేను పొందుకోవాలయ్యా, నీ అభిషేకం నేను పొందుకోవాలయ్యా, నీ శక్తి నేను పొందుకోవాలయ్యా, నీ శక్తి నేను పొందుకోవాలి ప్రభా. నా మీదకి నీ అభిషేకము దించండి, నీ నీ ఆత్మతో నన్ను నింపండి నాయన. నీ ఆత్మ చేత నింపబడిన దాన్ని బట్టి నాలో ఉన్న ప్రతి విధ రోగం పోతుంది, ప్రతి సమస్య పోతుంది, ప్రతి ఇడ్డంగా అడ్డంటే ఆ అడ్డంకి అంతా తొలగిపోతుంది నాయన. నీ ఆత్మ ఆత్మ ద్వారా నింపండి నాయన, ఆత్మశక్తితో నింపండి ప్రభు అని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. దేవుని మొరపెట్టండి. దేవాని ఆత్మతో నింపండి నాయన, నీ ఆత్మతో నింపండి నాయన, నీకు స్తోత్రం, స్తోత్రం. అందరు నోరు తెరిచి అడగాలి, నోరు తెరిచి అడగాలి. స్తోత్రం నాయన. అయ్యా నీ ఆత్మతో నింపండి నాయన, నీ ఆత్మతో నింపండి ప్రభువా, నీ ఆత్మతో నింపండి అయ్యా, నీకు స్తోత్రం. నీ శక్తితో నింపండి అయ్యా, నీ ఆత్మతో నింపండి ప్రభువా, నీ ఆత్మశక్తిని అనుగ్రహించండి అయ్యా, నీ ఆత్మశక్తిని అనుగ్రహించండి. ప్రతి వారి మీదకి, ప్రతి వారి మీదకి నాయన నీ సన్నిధి దిగవచ్చును గాక, ఆత్మ చేత అభిషేకించబడుతును గాక. తండ్రి అభిషేకించండి, అభిషేకించండి ప్రభువా, నీకు స్తోత్రం. అభిషేకించండి, అభిషేకించండి నాయన. ప్రతి ఒక్కరిని తాకండి, ప్రతి ఒక్కరిని తాకండి నాయన, నీకు స్తోత్రం. ప్రతి ఒక్కరిని తాకండి అయ్యా, ప్రతి ఒక్కరిని తాకండి ప్రభువా, నీకు స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా, నీకు స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరిని తాకండి ప్రియులారా. తెరవండి, నోరు తెరవండి. నిన్ను నింపబోతున్నాడు, సమస్య తీర్చబోతున్నాడు, ప్రతి కాడి విరిచబోతున్నాడు, ప్రతి తెగులు తీసివేయబోతున్నాడు. నోరు తెరిచి ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా, యేసయ్యా నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం నాయనా. అభిషేకించండి, అభిషేకించండి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, నీకు స్తోత్రం. హల్లెలూయా, సర్వశద్ర, హల్లెలూయా. సర్వోన్నతుడా అయ్యా అభిషేకించండి నాయన, నీకు స్తోత్రము నాయన. అభిషేకించండి నాయన, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరు నోరు తెరిచి దేవుని ప్రభువా నీ ఆత్మ ద్వారా నన్ను నింపండి నాయనా, నీ ఆత్మ చేత నన్ను నింపండి అయ్యా అని అడగండి. నోరు తెరిచి అడగండి. సంసోను కట్టబడిన కట్లన్నీ కూడా ఆత్మ దిగరాగానే ఈయన జనపనార కాలిపోయినట్టు కాలిపోతాయి. నీ సమస్యలు కాలిపోతాయి, నీ బాధలు కాలిపోతాయి. అడుగు ఈ రోజు, అడుగు ఈ రోజు నువ్వు యేసయ్యా, నీ ఆత్మ బలము చేత విడిపోవాలి. ఆత్మ పొందుకున్న దాన్ని బట్టి విడిపోవాలి, తొలగిపోవాలి, తొలగిపోవాలయ్యా. ప్రతి సమస్య, ప్రతి ఇరుకు, ప్రతి నష్టం, ప్రతి కష్టం యేసు నామములో తొలగిపోవాలయ్యా. నీ ఆత్మతో నింపండి, నీ శక్తితో నింపండి నాయనా. నా కుటుంబం బంధించబడిందయ్యా, అయ్యా నా బిడ్డలు బంధించబడ్డారయ్యా, నా బిడ్డలు బంధించబడ్డారయ్యా. సాతాను వాళ్ళు కళ్ళు అయ్యా ప్రభు కంచె వేసింది నాయన, కట్లతో బంధించింది ప్రభువా. నీ ఆత్మ ద్వారా, ఆత్మశక్తి ద్వారా విడిపించండి ప్రభువా, నీకు స్తోత్రం. యేసు శక్తితో, నీ శక్తితో నింపండి నాయన, నీ బలంతో నింపండి నాయన, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, నీకు స్తోత్రము నాయన. జీవాధిపతి అయిన దేవా నీకు స్తోత్రం, కృప కలిగిన దేవా నీకు స్తోత్రము నాయన, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం, స్తోత్రం నాయన.
అందరూ అందరూ నోరు తెరవాలి. దేవా, నీ ఆత్మశక్తితో నింపండి నాయన, నీ ఆత్మశక్తితో నింపండి నాయన, నీ ఆత్మశక్తితో నింపండి ప్రభువా, నీ ఆత్మశక్తితో నింపండి. నాకు కట్టబడిన ప్రతి కాడి విరిగిపోవాలి, ప్రతి సంకెళ్ళు ఊడిపోవాలి, ప్రతి కట్లు తెగిపోవాలి. నీ ఆత్మతో నింపయ్యా, నీ శక్తితో నింపండి ప్రభువా. అయ్యా, పాప బంధకాలు ఊడిపోవాలి, పాపపు సంకెళ్ళు ఊడిపోవాలి, ప్రతి సమస్యలు ఊడిపోవాలి, కాలిపోవాలి నీ నామములో తండ్రి. నీ ఆత్మశక్తితో నింపండి ప్రభువా, ఆత్మశక్తితో నింపండి. నీ ప్రతి ఒక్కరు కూడా అభిషేకం కోసం ఎదురు చూస్తూ నోరు తెరిచి అడగండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం నాయన. నోరు తెరవాలి, నోరు తెరవాలమ్మా, అందరు నోరు తెరవాలి. నోరు తెరిచి దేవుని సన్నిధిలో, నోరు తెరిచి దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు నింపబడినట్లుగా, ప్రతి ఒక్కరు నింపబడినట్లుగా, ప్రతి ఒక్కరు నింపబడినట్లుగా, ప్రతి ఒక్కరు నింపబడినట్లు నోరు తెరిచి దేవుని అడగాలి. స్తోత్రం నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవం కలిగిన దేవానికి స్తోత్రము నాయన, కృప కలిగిన దేవానికి స్తోత్రము నాయన, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం నాయన. నోరు తెరవండి, తెరచిన దాన్ని బట్టి నింపుతాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రము నాయన, కృప కలిగిన దేవానికి స్తోత్రం, దయగలిగిన తండ్రి నీకు స్తోత్రం యేసయ్యా. నింపండి నాయనా, నింపండి, ప్రతి ఒక్క వ్యక్తి నింపండి, ప్రతి ఒక్క వ్యక్తి నింపబడి ప్రతి ఒక్క కాడిని కాల్చుకునేటట్లుగా ఆత్మాభిషేకము ద్వారా నింపబడినట్లుగా నీ కృప చూపించండి తండ్రి, నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం. జీవం కలిగిన దేవా నీకు స్తోత్రం నాయన, కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రం నాయన, ఆశ్చర్యకరుడా యేసయ్యా నీకు స్తోత్రము నాయన, అయా నీకు స్తోత్రం, అయా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్ముడా దిగిరండి ప్రభు, ప్రతి ఒక్కరిని తాకండి నాయన, ప్రతి ఒక్కరి బంధకాలు కాల్చండి నాయన, ప్రతి ఒక్కరి కట్టును కాల్చండి, ప్రతి ఒక్కరి తాడును కాల్చండి తండ్రి నీకు స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం నాయన, హల్లెలూయా, స్తోత్రం. ప్రార్థన వలనే పయనం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. యేసు రాజా నీకు స్తోత్రం నాయన, కృప కలిగిన దేవానికి స్తోత్రం నాయన, జీవాధిపతి అయిన దేవా నీకు స్తోత్రము నాయన, నీకు స్తోత్రం. యేసు రాజా నీకు స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం.
ఆమేన్. పాట పాడేవాళ్ళు పాడుతున్నప్పుడు ప్రార్థన పూర్వకంగా ఎదురు చూడండి.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
హల్లెలూయా,
ప్రార్థించకుండా నేనుండలేనయా.
Yes,
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
hallelujah. Yes
ప్రార్థించకుండా నేనుండలేనయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
yes, హృదయపూర్వకంగా. ఎస్,
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం.
ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము.
అందరం కలిసి పాడదాం. అవును, ఈరోజు నువ్వు నాటాలి,
ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము.
నువ్వు నాటు ఈరోజు ప్రభువా.
ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము.
హల్లెలూయా,
ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము.
హల్లెలూయా, స్తోత్రం.
ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
ఉజ్జీవంగా పాడాలి. ఎస్, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం,
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
యేసయ్యా నీకు స్తోత్రం.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
పరిశుద్ధాత్మ పొందుకో, పరిశుద్ధాత్మ పొందుకో. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, అయ్యా, అయ్యా ప్రభువా, యేసయ్యా, ఆత్మ పొందుకో, ఆత్మ పొందుకో, ఆత్మ పొందుకో, పరిశుద్ధాత్మ పొందుకో.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా.
యేసయ్యా, రాని అగ్ని, అయ్యా నీ అగ్ని రాని, అయ్యా నీ అగ్ని దిగిరాని ప్రభువా.
అగ్నిది అభిషేకం.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
యా, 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 యా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా.
యేసయ్యా, యేసయ్యా,
ప్రార్థన వలనే పయనము.